మా కరెస్పాండెంట్ శ్రీ ప్రదీప్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ఐదు వందల నిత్యావసర సరుకుల యొక్క పంపిణీ మరియు వెయ్యి మొక్కల యొక్క పంపిణీ జరుగుతోంది ధన్యవాదములు వారి కుటుంబానికి సందర్భంగా జిల్లా బీజేపీ అధ్యయనం పంతొమ్మిది వందల ఎనభై మూడులో రాజకీయాల పంట అప్పుడు అప్పుడు సహకరించిన బీజేపీ పెద్దలు చాలామంది స్వర్గీయులు అయినారు కానీ అప్పటి నుంచి కూడా రమణారెడ్డి నా అభ్యక్తిత్వాన్ని బలపరుస్తూ ఎప్పుడు కూడా నా గెలుపుతో నిరంతరం తీర్చేసేవాళ్ళు మంచి మిత్రుడు ఆత్మీయుడు మనిషి మీద ప్రేమ పెంచుకునే ఒక మంచి వ్యక్తి ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి స్కూల్లో చదువుకునే వాళ్ళందరూ కూడా కొంతమంది రెండు మూడు సంవత్సరాల కింద నాకు హైదరాబాద్లో చదువు పనిపడి సో మీ పొద్దుటూరు గోపీకృష్ణ హై స్కూల్లో చదువుకున్నాను ఇప్పుడు నేను ఆర్డీ ఆఫీస్లో ఎట్లా పనిచేస్తానని చెప్పిన వాళ్ళు ఉన్నారు సో నేను కలిపిన గోపీకృష్ణ స్కూల్ ఇప్పటికీ పొద్దుటూరులో కానీ మన జిల్లాలో కానీ అన్ని రకాల అన్ని రకాల కొనియాడ పడతా గారి రాజధ్వంలో మంచి భవిష్యత్తు ఉండాలా ఎంత మంచి మనసుతో ఈ స్కూల్ నిర్మాణం చేసిన మన రమణారెడ్డి గారి ఆత్మకు శాంతి చేకూరే పరిస్థితుల్లో స్వర్గముల వండి చూస్తాడు ఇది మరి సందర్భంగా మమ్మల్ని అందరినీ పిలిచి ఈ సరుకులు బుక్స్ అందించే దానికి ప్రదీప్ రెడ్డి గారి నిర్ణయం తీసుకొని మమ్మల్ని అందరినీ ఆహ్వానించుకుంటా కృతజ్ఞత తెలియజేస్తూ దాదాపు ఐదు వందల మందికి ఒక నెలకు సరిపడా నిత్యావసర వస్తువులు అందిస్తూ అదేవిధంగా ప్రితమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు అమ్మకు గుర్తుగా ఒక చెట్టు కార్యక్రమంలో భాగంగా దాదాపు వెయ్యి మొక్కలు వారు అందరికీ పంపిణీ చేసి వారి ఇళ్లలో నాటుకు వారి ఇళ్లలో పెంచాలని చెప్పేసి వారు ఇవ్వడం జరిగింది ఒక విధంగా వాళ్ళ నాన్నగారిని గుర్తు చేసుకుంటూ అదేవిధంగా నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు ఈ మొక్కలు అమ్మ కోసం ఒక చెట్టు అనే కార్యక్రమాన్ని కూడా ఈ సందర్భంగా నిర్వహించడం జరిగింది వారు రాబోయే రోజుల్లో మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తారు గతంలో కూడా అనేక కార్యక్రమాలు చేశారు కాబట్టి ఈ విద్యా సంస్థల వాళ్ళ నాన్నగారి ఆశీస్సులు అందరి మీద ఉండాలని నేను కోరుకుంటూ రమణారెడ్డి సారు కాలాతీతమై దాదాపు మూడు సంవత్సరాలు ఈరోజుకు ఆయన మాకు దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మిత్రుడు చేయోభిలాషి మాకు మా అందరికీ పెద్ద దిక్కుగా ఉన్నాడు ఆయన ఈరోజు కాలం మూడు సంవత్సరాలు అయితే ఉంది మేము ఎమ్మటికి ఎప్పటికి కూడా ఆయనను గుర్తుంచుకుంటామని అదేవిధంగా ఆయన చేసిన సేవా కార్యక్రమాలు కూడా కేరళలో వరదలు భారీగా వరదలు వచ్చి ప్రాణ అయితేనేమి ఆస్తి నష్టం అయితేనేమి అప్పుడు జరిగినప్పుడు మా అసోసియేషన్ తరఫున ఆయన ప్రెసిడెంట్గా అక్కడి నుంచి ఫండ్స్ అంతా స్కూళ్ళ తరపు నుంచి ఫండ్స్ అంతా సేకరించి దాదాపు నాలుగు లారీల నిత్యావసర వస్తువులు అయితేనేమి ఇంకా మా ఇంటి సామాన్లు అయితేనేమి అన్నీ సేకరించి ఇక్కడ నుంచి నాలుగు లారీలతో అక్కడికి తీసుకుపోయి వాళ్ళందరికీ పంపడం జరిగింది పంచడం జరిగినది నారెడ్డి చాలా చిరకాల మిత్రుడు వదంతి తర్వాత ఇక్కడికి వస్తే వాళ్ళ పిల్లలు కూడా ప్రదీప్ కానీ కొడుకు కానీ ఇంకో కొడుకు ఇద్దరు కూడా బాగా ఇక్కడ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు హాస్టల్ కానీ స్కూల్ కానీ ఇక్కడ ఉన్నటువంటి టీచర్లు కానీ చాలా ఎఫిషన్గా పనిచేస్తున్నారు ఇక్కడ ఫౌండేషన్ కోర్స్ కూడా జరుగుతోంది మంచి విద్యా సంస్థగా ఎదగాలని మంచి పేరు ప్రతిష్ట రావాలని కోరుకుంటూ రమ్నారెడ్డి గారు చిన్న వయసులోనే విద్యా సేవ చేయాలనేటువంటి సంకల్పాన్ని తీసుకోవడం జరిగింది విద్యా సేవ చేస్తూనే వాటితో పాటు సేవా కార్యక్రమాలన్నింటినీ కూడా చేసుకుంటూ రావడం జరిగింది ముఖ్యంగా కరోనా టైంలో అందరూ ఎవరి కొద్ది వల్ల అక్కడ ఉంటే ఇక్కడ నుంచి ప్రతినిత్యము కూడా వంటలు వండి అందరికీ కూడా పంపించడం జరిగింది ధైర్యాన్ని మనో సంకల్పాన్ని కల్పించినటువంటి వ్యక్తి మన రమణారెడ్డి